Hi guys, welcome back to our channel. జనరల్గా పోలీసుల్లో లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేస్తూ పబ్లిక్కి ప్రొటెక్షన్ ఇస్తూ నిజాయితీగా వర్క్ చేసే పోలీస్ ఆఫీసర్స్ కొంతమంది ఉంటే, ఇంకొంతమంది పోలీస్ ఆఫీసర్స్ మాత్రం పొలిటీషియన్స్ చేతుల్లో కీలుబొమ్మల్లా వాళ్ళు ఎలా చెప్తే అలా ఆడుతూ లంచాలు తీసుకుంటూ పబ్లిక్ని ఇబ్బంది పెడుతూ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు తీసుకొస్తూ ఎప్పటికప్పుడు సస్పెండ్ అవుతూ ఉంటారు. కానీ ఈ రెండు కేటగిరీస్ ఆఫ్ పోలీసులకు ఉండే కామన్ హెడేక్ ఎవరో తెలుసా? rowdy sheeters. అలాంటి వాళ్ళ గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. రీసెంట్గా తెనాలిలో ఒక rowdy షీటర్కి సంబంధించిన తన అనుచరులు ఒక కానిస్టేబుల్ని ఏప్రిల్ 24వ తారీఖున డ్యూటీ దిగి వెళ్ళిపోతున్న కానిస్టేబుల్ని బలవంతంగా ఆపి కొట్టి కత్తి తీసి చంపేస్తామని బెదిరిస్తుంటే తప్పక అక్కడి నుండి ఆ కానిస్టేబుల్ పారిపోయారు. కానీ the very next day karma is a boomerang అంటారు కదా, అలానే దాడి చేసిన నిందితుల్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విక్రమార్కుడు మూవీలో ఒక సీన్ని రీక్రియేట్ చేశారు. ఆ వీడియో మీకు చూపించడం వల్ల మా ఛానల్కి స్ట్రైక్ పడుతుంది, బట్ ఈలోపే ఆ వీడియోని డిలీట్ చేసేస్తారు కూడా. సో ఈ వీడియో డిలీట్ అయ్యేలోపే ఈ వీడియోని పూర్తిగా చూడండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Let the people know that గంజాయి మత్తులో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే పోలీసులు ఇలానే తాట తీసేస్తారు అని నలుగురికి తెలిసేలా షేర్ చేయండి.
కావాలంటే 10 దెబ్బలు. 2 3 4 5 6 7 8 9 ఒకటి లాస్ట్ దెబ్బ, లాస్ట్ దెబ్బ, లాస్ట్ దెబ్బ. నడిపించు. ఒకటి చేస్తే నడిపించు. రైట్, రైట్. ఒకటి, రెండు, మూడు,
Sir, sir, sir. Sir, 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 sir.
5, 6, 7,
అబ్బా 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 అబ్బా.
10. ఇంకో లాఠీ తీసుకోండి.
సరిపోయింది, సరిపోయింది.
ఆళ్ళు తీసేవాడు మళ్ళీ 50 పడతాయి. ఆళ్ళు తీసేవాడు మళ్ళీ 50 పడతాయి.
సార్. సార్.
పోతావా జనార్దన్కి?
వెళ్ళండి సార్ అసలు.
కేసులు ఉన్నాయి లంచా.
నా కొడకలారా, ఎన్ని చేతులు పెడతారా?
చూశారు కదండి ఈ వీడియో. కొంతమందికి ఈ వీడియో చూస్తే పోలీసుల మీద కోపం వస్తుంది, చట్టాన్ని ఎలా చేతిలోకి తీసుకుంటారు అని. ఇంకొంతమందికి మాత్రం ఇలాంటి జులై వెధవలకి ఇలానే జరగాలి అనుకుంటారు. కానీ కొంతమంది మాత్రం ఈ దెబ్బలు తిన్న అబ్బాయిలు దళితులు, అందుకే పోలీసులు ఇంత దారుణంగా వ్యవహరించారు అంటున్నారు. తప్పు చేసినోడికి కులం ఏంటండి? ఏ కులపోడైనా చట్టం ముందు అందరూ సమానమే. అలా అని నేను పోలీసులు కరెక్టు అని చెప్పట్లేదు. పబ్లిక్లో భయం తీసుకురావడానికి నడి రోడ్డు మీద అరికాళ్ళ మీద కొట్టి వాళ్ళేంటో చూపించుకున్నారు, ఓకే. ఒకవేళ ఆ దెబ్బలు తిన్న వాళ్ళ ప్లేస్లో ఏ ఎమ్మెల్యే కొడుకో, ఎంపీ కొడుకో, లేదా రాజకీయ పలుకుబడి ఉన్నవాడు కొడుకో ఉంటే ఇదే పనిష్మెంట్ ఇస్తారా? ఇలానే నడి రోడ్డు మీద కూర్చోబెట్టి అరికాళ్ళ మీద కొట్టి నడిపిస్తారా? చట్టం దృష్టిలో అందరూ సమానమే లాంటి మాటలు పుస్తకాల్లో చదవటానికి చాలా బాగుంటాయి. కానీ నిజ జీవితంలో ఒక్క సామాన్యుడి జీవితానికి కూడా అవి వర్తించవు. మీరేమనుకుంటున్నారు? పోలీసులు చేసింది కరెక్టా కాదా అనేది కామెంట్స్లో మీ ఒపీనియన్ని మెన్షన్ చేయండి. ఎందుకు కామెంట్ చేయమంటున్నానంటే your opinion matters a lot and అది ఎంతో కొంత చేంజ్ని తీసుకొస్తుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Jay signing off from Navudutalks. Thank you.